Nellore rural నియోజకవర్గ పరిధిలోని నెల్లూరు గ్రామదేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ముఖద్వార గోపుర నిర్మాణ పనులకు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ముఖద్వారానికి ఇరవై లక్షల రూపాయలు నిధులు ఇచ్చిన దాత ముల్ల చిన్నబాబుకి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అతి త్వరలో కూటమి ప్రభుత్వం దాతల సహాయ సహకారాలతో ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్న చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్, ఈవో మరియు ట్రస్టు బోర్డు సభ్యులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి, నలభై ఒకటవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు ఉచ్చూరు సురేష్, ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్, ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సింహపురి గ్రామ దేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం సంబంధించి అమ్మవారి తూర్పు ద్వారా ముఖ మండప నిర్మాణం మరియు అక్కడ అవసరమైన అభివృద్ధి పనులకు ఇరవై లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ మండపం ముఖద్వారం శంకుస్థాపనకి ముఖ్య కారణం, అదేవిధంగా దీనికి సంబంధించిన వ్యక్తి డోనర్ కూడా శ్రీ మిత్రుడు ముళ్ళ చిన్నబాబు గారు, మాకు చిరకాల మిత్రుడు. అదేవిధంగా ఆయన ముందుకొచ్చి ఈరోజు ఈ అమ్మవారి దేవస్థానంలో ముఖమండపానికి ఇరవై లక్షల రూపాయలు డోనర్గా నిలిచినందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల తరపున, ఎమ్మెల్యే గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ని వస్తున్నాను. ఆమె కటాక్ష వల్ల నేను ఒక అభివృద్ధి చెందాను. మా ఎమ్మెల్యే గారు సహకారం అందించినందువల్ల, చెప్పడం వల్ల మేము దీన్ని నోట్ చేయడం.
ఈరోజు సింహపురి గ్రామ దేవత అయినటువంటి శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మ దేవస్థానం నందు తూర్పు ముఖద్వార మండపం నిర్మాణము, దాని యొక్క శంకుస్థాపన పని జరిగింది. దానికి దాతలుగా ముళ్ళ చిన్నబాబు అన్నగారు ఉన్నారు. మేము ఎప్పుడు చేసుకున్న అదృష్టమో మాకు ఈ ధర్మకర్తల మండలిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మాకు ఈ ధర్మకర్తల మండలిగా ఇచ్చారు. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇది ఒక పదవం పదవి కాదు, సేవ చేసుకునే భాగ్యం, భక్తుల్ని దాతల్ని ఉభయకర్తల్ని గౌరవించుకోండి అనే విషయం మాకు చెప్పారు. వాళ్ళ మాట శిరసా వహించి భక్తుల్ని, ప్రతి ఒక్క సామాన్య భక్తుల్ని, ఉభయదాతల్ని, ఉభయకర్తల్ని గౌరవించుకున్నాము.
వాళ్ళు ఆ రోజు చెప్పిన మాట ప్రకారం గౌరవించడం వల్ల ఈరోజు స్వచ్ఛందంగా ఏమేమి గుడికి ఏమేమి డెవలప్మెంట్స్ కావాలో అవన్నీ ఒక ప్లాన్ వేసి ఎమ్మెల్యే గారు అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు సహాయ సహకారాలతో ఈరోజు ముఖద్వార మండపం నిర్మించినందుకు చిన్నబాబు గారు రూపంలో మాకు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే కాకుండా ఇంకా పలు అభివృద్ధి పనులకు మాకు స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే గిరణ చాలా సూచనల మేరకు కొన్ని పనులు త్వరగా స్టార్ట్ చేస్తాము.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక యాభై నాలుగవ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.